ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి ఇంత డల్లుగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నారు కదా? అవును, ఈరోజు మా మమ్మీ మా చెల్లి వైజాగ్ రిటర్న్ అయిపోతున్నారు. లగేజెస్ సర్దేసుకుంటున్నారు. మాకు ఇక్కడ నిమ్మకాయలు చాలా తక్కువ. వైజాగ్లో అయితే four or five twenty rupees, కానీ మాకు ఓన్లీ ఈ కవర్ ట్వంటీ రూపీస్. నిమ్మకాయలు రెండు కవర్లు తీసుకెళ్తున్నారు. ఇంకా మా హస్బెండ్ బస్ స్టేషన్ వరకు డ్రాప్ చేశారు, లగేజెస్ ఎక్కువ ఉన్నాయి అనేసి. చిన్న తిరుపతి నుంచి రైల్వే స్టేషన్కి వన్ అవర్ ట్రావెల్ చేయాలి. ఇంకా రైల్వే స్టేషన్కి అయితే మేము వచ్చేసాము. మా మమ్మీని అయితే ఉండమన్నాను, కానీ వరలక్ష్మి వ్రతం ఉంది కదమ్మా, పండగ అయ్యాక మళ్ళీ వస్తానని చెప్పారు. మా చెల్లిని అయితే అడగలేదు, ఎందుకంటే మా మమ్మీ సింగిల్గా అంత లాంగ్ జర్నీ చెయ్యలేరు, ఎక్కడ దిగాలో తెలియదు. సో చెల్లికి అయితే ఇంకా ఉండమని అయితే ఇంకా నేను అడగలేదు. స్టేషన్ లోపలికి అయితే వచ్చేసాము. ఆల్రెడీ వన్ అవర్ లేట్ అని అయితే చూపిస్తుంది. ట్రైన్ వచ్చేస్తుందని అనౌన్స్మెంట్ ఇచ్చారు. మాకు ఎం వన్ ఇచ్చారు. మేము ఎక్కడ కూర్చున్నామో అక్కడే ఉంది. సో ఇంకా ఎక్కడ మూవ్ అవ్వలేదు. ట్రైన్ అయితే వచ్చేస్తుంది, కానీ చాలా బాధగా ఉంది, మమ్మీ వాళ్ళు వెళ్ళిపోతున్నారు కదా, ఇంకా మళ్ళీ సింగిల్గానే ఉండాలి అనేసి. ఇక మా మమ్మీ బయటకు వచ్చి అయితే బాయ్ చెప్తున్నారు. మా చెల్లి విండో నుంచి వస్తుందేమో అనుకుంటున్నాను, తను కూడా బయటకు వచ్చి బాయ్ చెప్తుంది. వచ్చి టూ వీక్స్ ఉన్నారు, కానీ టూ వీక్స్ చాలా ఫాస్ట్గా అయిపోయింది. ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఇంకా ఏడుపు అయితే వచ్చేసింది. వచ్చేటప్పుడు ప్లాట్ఫామ్ టికెట్ తీసుకోలేదు, టీటీ ఉంటారేమో చాలా భయపడ్డాను. టీటీ అయితే లేరు. స్టేషన్లోని బస్సులు వస్తాయి కానీ ప్లేసెస్ ఉండవు. సో ఇంకా ఆటో ఎక్కి బస్ స్టాప్కి వెళ్ళి ఇంకా చిన్న తిరుపతి బస్సు అయితే ఎక్కేసాను. Thank you friends. నా వీడియో నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.